హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజైతే మనం కాలీఫ్లవర్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి గింజలు అయితే తెచ్చి ఇలా అయితే వేసుకున్నాము. మా తోటికోడలు వాళ్ళ ఇంటికాడ అయితే వేశారండి, మా మావయ్య గారి ఇంటికాడ. చూడండి, చాలా చక్కగా అయితే పర్ఫెక్ట్గా ఎలా అయితే పెద్ద అయినాయో చూడండి. మొగ్గలు ఉన్నాయి, మొగ్గల్లాగా ఉన్నాయి చూడండి. రోజెస్ లాగా పెద్ద పెద్ద రోజెస్ లాగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇదైతే కేజీ ఫ్లవర్ అండి ఇది. చూడండి చక్కగా ఎలా అయితే పూసిందో. కాలీఫ్లవర్ ఇంటి దగ్గర చాలా చక్కగా పూస్తాయండి. ఇలా గింజలు అయితే తెచ్చుకుని వేసుకోండి కంపల్సరీ. పకోడీ వేసుకోవచ్చండి, గోబీ చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దవాళ్ళు. చూడండి, ఈ ఫ్లవర్ అయితే 4 కేజీలు ఉందండి కంపల్సరీ. ఈ ఫ్లవర్ అయితే 2 కేజీలు ఉంది. చాలా చక్కగా అయితే ఇంతంత సైజు అయితే మాకు ఇలా అయితే పూసినాయండి. చూడండి, కాలీఫ్లవర్ ఇంటి దగ్గర పూయటం అయితే చాలా గొప్పదనం అండి. చూడండి, ఇంటి పక్కనే ఇలా అయితే పూసినాయి. చూడండి ఎంతెంత పెద్ద ఫ్లవర్స్. ఇదైతే 5 కేజీలు ఉంది, చాలా చక్కగా పూసినాయండి. ఇదైతే 2 కేజీలు ఉంది. చూడండి సైజు అయితే ఇది తుంచి తోస్తే అంత సైజు అయితే వచ్చిందండి. చూడండి పర్ఫెక్ట్గా చక్కగా చూడండి అన్ని మొక్కలు కూడా పచ్చగా. మందార చెట్టు చూడండి చాలా కలర్ఫుల్గా, పనస చెట్టు సూపర్. చూడండి, ఫస్ట్ అయితే నేను ఇలా మొక్కలే పెట్టేదాన్ని. Bye bye friends.